హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. ఈరోజు మనం వంకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తాను. చూడండి, ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంకాయ నిల్వ పచ్చడికి ఎప్పుడైనా సరే వంకాయలు ఈ విధంగా పండి ఉండాలి. అప్పుడే పచ్చడి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వంకాయ నిల్వ పచ్చడికి పావు కేజీ చింతపండు, పావు కేజీ కళ్ళుప్పు, ఉప్పు చింతపండు వీడియోలో చూపించిన విధంగా రోట్లో వేసుకుని తొక్కుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. మిక్సీలో వేసుకునైనా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయల్లో పుచ్చులు పురుగులు ఉన్నాయేమో చూసుకుని కట్ చేసుకోండి. ఈ వంకాయలు మాకు పండిన వంకాయలు, సో మందులేమీ కొట్టం కాబట్టి మ్యాక్సిమం చాలా వరకు పుచ్చులున్నాయి. నేను కేజీన్నర వంకాయలు తీసుకుంటే కేజీ ముక్కలు వచ్చినాయి. వీడియోలో చూపించిన విధంగా ముక్కల్ని కట్ చేసుకోండి. మనం కొలతకి ముక్కలు మాత్రమే తీసుకోవాలి. కేజీ ముక్కలకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్పు చింతపండు మిశ్రమం 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ముక్కలకి ఉప్పు చింతపండు మొత్తం కలిసేలాగా మ్యాక్సిమం కలిసే వరకు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని 2 రోజులు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది 2 రోజుల తర్వాత. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయోనో. చింతపండు ఉప్పు మొత్తం నాని ఉప్పు మొత్తం కరిగిపోయి పర్ఫెక్ట్గా కలిసిపోయింది. చూసారు కదా, చింతపండు ఉప్పు పేస్ట్ లాగా అయ్యి వంకాయ ముక్కలకి పర్ఫెక్ట్గా పట్టినది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని వెల్లుల్లిపాయలు, ఒక చిన్న మీడియం సైజు వెల్లుల్లిపాయని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. కేజీ వంకాయలకి పావు కేజీ నూనె పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దానిలోకి పావు కేజీ పప్పు నూనె వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు, కచాపచాగా తొక్కుకున్న 2-3 వెల్లుల్లిపాయ బెజాలు, 5 నుంచి 6 వరకు ఎండుమిర్చి వేసుకుని మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మా ఇంట్లో అయితే మా నాన్నమ్మ కరివేపాకు వేస్తుంది, అందుకని నేను మీకు కరివేపాకు వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడిలోకి 125 గ్రాముల పచ్చికారం, అంటే మా సైడు గిద్ద అంటారు, ఆ గిద్దతో 2 గిద్దలు. ముందుగా మనం కచాపచాగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయ పేస్టు, వాటితో పాటు 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. మెంతిపిండి క్లిప్పింగ్ మిస్ అయింది, మెంతిపిండి కూడా కంపల్సరీ 2 స్పూన్లు వేసుకుని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న తాలింపు కూడా దీనిలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా తాలింపు మొత్తం పచ్చడిలో పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. పచ్చడి మొత్తానికి ఆయిల్ పట్టేంత వరకు, తాలింపు మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, వంకాయ నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని నిల్వ పచ్చడిలో కంటే వంకాయ నిల్వ పచ్చడి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. తింటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మీకు మళ్ళొకసారి కొలతలు వివరంగా చెప్తాను. కేజీ వంకాయలకి పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, 125 గ్రాముల కారం, పావు కేజీ ఆయిల్, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయి, 2 టేబుల్ స్పూన్ మెంతిపిండి కరెక్ట్గా సరిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా పట్టుకోవచ్చు. ఒకసారి ఈ కొలతలతో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and